IPL 18వ సీజన్ సెకండ్ హాఫ్ రసవత్తరంగా సాగుతోంది. ప్రస్తుతం చెన్నై సూపర్ కింగ్స్ మాత్రమే ప్లే ఆఫ్ రేస్ నుంచి నిష్క్రమించింది. పంజాబ్ చేతిలో ఓటమితో అధికారికంగా జట్టు కథ ముగిసింది. మిగిలిన 9 జట్లు రేసులో ఉన్నప్పటికీ టాప్ 5లో ఉన్న టీమ్స్కే ఎక్కువ అవకాశాలు ఉన్నట్లు చెప్పొచ్చు. కానీ సెకండ్ హాఫ్లో టాప్ 5 అవతల ఉన్న కొన్ని టీమ్స్ ఇప్పుడు వరుస విజయాలతో పుంజుకుంటున్నాయి. అదే సమయంలో మిగిలిన జట్లకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్లే ఆఫ్ రేస్ నుంచి ఏ జట్టును తీసి పారేయలేని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం Royal Challengers Bengaluru, Punjab Kings play ఆఫ్స్కు చేరువగా ఉన్నాయి. మరో విజయం సాధిస్తే ఆ టీమ్స్ ప్లే ఆఫ్స్కు అర్హత సాధించే అవకాశాలున్నాయి. ఆర్సీబీ 10 మ్యాచ్ల్లో 7 విజయాలు సాధించి 14 పాయింట్లతో ఆ టీం టాప్ ప్లేస్లో కొనసాగుతోంది. ఇక పంజాబ్ 10 మ్యాచ్ల్లో 6 విజయాలు, ఓ మ్యాచ్ రద్దుతో కలిపి 13 పాయింట్లతో సెకండ్ ప్లేస్లో ఉంది. 12 పాయింట్లతో ఉన్న Mumbai Indians, Gujarat Titans, Delhi Capitals play off రేస్ను మరింత రసవత్తరంగా మారుస్తున్నాయి. ఈ 3 టీమ్స్ 6 చొప్పున విజయాలు సాధించాయి. ఇందులో ముంబై, ఢిల్లీ 10 చొప్పున మ్యాచ్లు ఆడాయి. గుజరాత్ 9 మ్యాచ్లు ఆడింది. ప్లే ఆఫ్స్ బర్త్ కోసం ఈ టీమ్స్ వరుసగా విజయాలు సాధించాల్సి ఉంది. ఐపీఎల్ 2025లో ప్లే ఆఫ్స్కు చేరేందుకు Lucknow Super Giants, Kolkata Knight రైడర్స్కు chance ఉంది. లక్నో 10 మ్యాచ్ల్లో 5 గెలిచి 10 పాయింట్లతో ఉంది. కేకేఆర్ 10 మ్యాచ్ల్లో 4 విజయాలు, ఓ రద్దుతో 9 పాయింట్లతో ఉంది. వరుసగా 6, 7 స్థానాల్లో ఉన్న లక్నో, కేకేఆర్ అంచనాలకు మించి రాణించాల్సిందే. ఇదిలా ఉంటే Rajasthan Royals, Sunrisers Hyderabad play offs చేరడం కష్టమే. రాజస్థాన్ 10 మ్యాచ్ల్లో 3, సన్ రైజర్స్ 9 మ్యాచ్ల్లో 3 గెలిచాయి. చెరో 6 పాయింట్లతో ఉన్న ఈ టీమ్స్ మరో మ్యాచ్ ఓడిపోతే అంతే సంగతి. ఈ రెండు జట్లు ప్లే ఆఫ్స్ చేరాలంటే ఏదైనా అద్భుతం జరగాలి.